శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కర్కాటక రాశి వారికి సంబంధించి డిసెంబర్ మాసం ఎలా ఉంది అనేటువంటి విషయానికి వస్తే, కర్కాటకము అంటేనే ఏ వాతావరణాన్నైనా తట్టుకోగలిగేటువంటిది అని అర్థం. ఈ కర్కాటక రాశి వారికి అడ్జస్ట్ అవుతారు. కోపం వస్తే మటుకు అంతే తీవ్రంగా రియాక్ట్ అవుతారు. మనం పాప్కార్న్ చూసామనుకోండి, పేలాలు అంటారు కదా, ఏ పేలాలైనా దాని స్థితిని ఒక పరిధి దాటిన తర్వాతకి పేలిపోతుంది, రూపాంతరం చెందుతుంది. వీళ్ళు కూడా ఓపిక పట్టే అన్ని రోజులు ఓపిక పట్టి సమయం వచ్చిన తర్వాతకి రూపాంతరం చెందుతారు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, ఇంత మారిపోయారేంటి అని ఆశ్చర్యపోతాం కొంతమందిని చూసి. వాళ్ళు ఖచ్చితంగా కర్కాటక రాశి వారు అయి ఉంటారు. కాబట్టి దయచేసి మీ ఇంట్లో ఎవరైనా కర్కాటక రాశి వారు ఉంటే కూడా వారిని మరీ విసిగించకండి, సతాయించకండి, పరీక్షించకండి. మొండోళ్ళు ఒకసారి మారారా మళ్ళీ ఇంతకు ముందులా ఉండమంటే ఉండరు. కాబట్టి అధికంగా ఈ కర్కాటక రాశి వారిలో అనుకున్న పని చేయాలని, సమయానికి కాలేదని ఇబ్బంది పడే వాళ్ళు అధికంగా ఉంటారు. ఈ మాసంలో కూడా ఇలాంటి మానసిక ఒత్తిడి మీద అధికంగా ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి ఉంటుంది, వ్యాపారంలో ఒత్తిడి ఉంటుంది. అంతా బయట నుంచి చూసే వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ ఇంటర్నల్గా ఉండే వాళ్ళకి ఆ బాధ ఏంటో తెలుస్తుంది. గృహిణుల విషయంలో కూడా ఇంట్లో పని తీవ్రంగా ఉండడం, బయటికి మాత్రం వీళ్ళు చాలా ప్రశాంతంగా కనిపించడం అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాస్త ఆచితూచి ప్రశాంతంగా మీకై మీరు సమయాన్ని కేటాయించుకోండి. మీకు ఇష్టమైనటువంటి పనిని, మీకు ఇష్టమైనటువంటి ప్రశాంతతని తీసుకోవడం వల్ల చాలా ఆనందకరమైనటువంటి రోజంతా కూడా ఉంటుంది. ఉదయాన్నే ఇలాగే ఉండండి, దానివల్ల ప్రశాంతత అధికంగా లభిస్తూ ఉంటుంది. ఇక సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికైనా, విదేశీ యానాలకైనా, కోర్టు వ్యవహారాలకైనా, ముఖ్యంగా ఎవరైనా సరే విద్యార్థులు విదేశీయానం చేయాలి అనుకుంటే మటుకు ఖచ్చితంగా సరస్వతీదేవి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి మీరు అది పూర్తయిన తర్వాతకి విదేశాలకు వెళ్ళండి. ఉద్యోగానికై ప్రయత్నించి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మహంకాళి అమ్మవారి దేవాలయంలో పదకొండు రోజుల పాటు ప్రదక్షిణ చేసి వెళ్ళండి. తర్వాతకి ఎవరైనా కోర్టు కేసులు, గొడవలు, చికాకులు, డైవర్సు, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా ఎదుర్కొంటున్నారంటే లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేసి వెళ్ళండి. దీనివల్ల చాలా చాలా ఉపశమనం కలుగుతుంది. ఎప్పుడు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళినా ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ కోరికల చిట్టా ముందర పెట్టకండి. మీకేం జరిగిందో దేవుడికి తెలీదా? మీ కష్టం ఇచ్చిందే ఆయన, తీర్చేది ఆయనే. కాబట్టి మీరు కేవలం ఆయన మీకు చేసిన మంచికి గ్రాటిట్యూడ్ మాత్రం చూపించండి. కోరికల చిట్టా విప్పి దేవుడి ముందు అస్సలు పెట్టకండి. దానివల్ల ఏమీ జరగదు. మీకు ఇవ్వాల్సింది మీరు అడిగినా అడగకున్నా దేవుడు ఇచ్చేస్తాడు, పెట్టేస్తాడు. కాకపోతే ఆయనకు పూజ చేసేటప్పుడు శ్రద్ధాభక్తులతో పూజ చేయండి, కాస్త గ్రాటిట్యూడ్ చూపించండి. ఇక శని తిరోగమనం వల్ల కుంభంలోకి ప్రవేశించడం వల్ల శని ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో తెలుసుకుందాం. శని తిరోగమనం ప్రారంభమై శని కుంభంలోకి ప్రవేశించడం ముప్పై సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి పరిణామం. ఇలా జరిగినప్పుడు ద్వాదశ రాశుల వారికి ప్రత్యేకంగా ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, దానివల్ల ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే ఈ యొక్క రాశివారు ప్రత్యేకంగా మీ యొక్క తల్లిగారి యొక్క పాదములు కాస్త ఏదైనా సరే పుట్టమన్ను కానీ ఎర్రమన్ను కానీ ఒక బేసిన్లో వేసుకొని దాంట్లో కాళ్ళు పెట్టేసి కాళ్ళంతా కూడా ప్రక్షాళన చేసి మీ అమ్మగారిని పక్కకు వెళ్ళమని ఆ నీళ్ళన్నీ వంపి ఉన్నటువంటి ఆ మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి పూర్తిగా ఎండిన తర్వాతకి జల్లెడ పట్టేసి దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా కాస్త నూనెలో రంగరించుకొని బొట్టుగా పెట్టుకొని దానిపైనుంచి కుంకుమ పెట్టుకోవడం వల్ల శనిగ్రహానికి సంబంధించినటువంటి అర్ధాష్టమ అష్టమ ఏలిననాటి శని ప్రభావ దోషములు అనేటువంటివి పోతాయి. ఇక ప్రత్యేకంగా ఏదైనా దేవాలయంలో నూనె కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే దేవాలయంలో నెలకొకసారైనా సరే మీరు ఈ నెలలో ప్రత్యేకంగా శనివారం శనివారం అయినా నువ్వుల నూనెని దానంగా ఇవ్వండి, దేవాలయానికి దానంగా ఇవ్వండి. అలాగే శనిగ్రహానికి ప్రతి శనివారము కూడా నువ్వుల నూనె ఒక సగం గ్లాస్ పోసి తర్వాతకి నువ్వులన్నీ కూడా వేసి తర్వాతకి మళ్ళీ నువ్వుల నూనె పోయడం వల్ల శరీరం నుంచి అలా కారాలి. ఇలా జరగడం వల్ల జాతకరీత్యా ఉన్నటువంటి ఏలిన నాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు అనేటువంటివి పోతాయి. ఇక ప్రత్యేకంగా మీరు మీ ఇంట్లో ఏవైనా సరే ఫంక్షన్స్ జరుగుతూ ఉంటే అనాథ శరణాలయానికి కానీ లేదా ఏదైనా సరే బ్లైండ్ స్కూల్స్కు కానీ వెళ్ళి భోజనాది క్రతువులు పెట్టించండి. దానివల్ల విశేషమైనటువంటి ప్రతిఫలం దక్కుతుంది. అయితే ఎందుకండి ఇవన్నీ అంటే సూర్యుడు శనిదేవుణ్ణి దూరంగా పంపించి వేయడం వల్ల, మూడు వందల కాంతి సంవత్సరాల దూరంగా పంపించి వేయడం వల్ల ఆయన గుడ్డివాడిగా అనాథగా ఉన్న కారణం వల్ల వీళ్ళకి ఎవరైనా సరే సహాయం చేస్తే, వీళ్ళకి ఏదైనా సరే కాస్త భోజనాదులు కల్పిస్తే వారి జాతకరీత్యా ఉన్నటువంటి ఏలినాటి అర్ధాష్టమ అష్టమ శని దోషాలు పోయేట్టుగా స్వామివారు కనికరిస్తూ ఉంటారు. మనకు ప్రత్యేకంగా శని చాలీసా అనేటువంటి ఒక మంత్రం ఉంటుంది. ఆ శని చాలీసా చదవడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఇరవై ఒక్క ప్రదక్షిణాల ప్రదక్షిణాలు నవగ్రహాల చుట్టూ కూడా చేస్తూ ఉంటారు అందరూ కూడా. అయితే ఏడు గ్రహాలకి ఒక్కొక్క గ్రహానికి మూడు చొప్పున ప్రదక్షిణాలు చేస్తే అవి ఇరవై ఒకటి. మరి రాహుకేతువులకు కూడా చేయాలి కాబట్టి ఇంకొక ఆరు ప్రదక్షిణాలు అపసవ్యంగా అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీరు చేసేటువంటి ఈ ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక ఆరు చేయండి. ఇలా చేయడం వల్ల కూడా మీకున్నటువంటి జాతక దోషములు ఎన్నో ఎన్నో ఉపశమనం కలుగుతాయి. ఇక ఈ యొక్క డిసెంబర్ మాసంలో ప్రత్యేకంగా మీరు ఎక్కడైనా సరే శని దేవాలయంలో అఖండ నీలి వస్త్ర వత్తితోని దీపారాధన చేయండి. అంటే పెద్ద మూకుళ్ళో నువ్వులు ప్లస్ నువ్వుల నూనె పోసి నల్ల వస్త్రముతోని పేని ఒక వత్తిలా చేసి మీరు దీపారాధన చేయండి. దానివల్ల కూడా విశేషమైనటువంటి శనిగ్రహ సంభావిత దోషములన్నీ కూడా పోతాయి. ఇవి ఈ యొక్క డిసెంబర్ మాసంలో శని తిరోగమనం వల్ల సంభవించేటువంటి నష్టములన్నీ కూడా పోయేట్టుగా దానికి సంబంధించి చేసేటువంటి ఉపశమనానికి సంబంధితమైనటువంటి పరిష్కారాలు. చాలామంది మాకు జాతకాల గురించి ఫోన్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలామంది ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ టైం చెప్తున్నారు, ప్లేస్ చెప్పట్లేదు. లేదా డేట్ ప్లేస్ వాళ్ళ పేరు చెప్తున్నారు తప్ప టైం సరిగ్గా తెలియదు అంటున్నారు. అప్రాక్సిమేట్లీ అన్నా సరే చెప్పండి టైంని. అంటే ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర మధ్యలో ఒక గంట అరగంట వ్యవధి అయితే నైంటీ పర్సెంట్ జాతకం అక్యురేట్గా ఉండొచ్చు. పూర్తిగా ఎప్పుడు పుట్టామో తెలియదండి, సాయంత్రం అనుకుంటా ఇలా అంటే మటుకు మీరు జాతకం చెప్పించుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. మేము జాతకం చెప్పడానికి గాను అరవై నుండి డెబ్బై పేజీల వరకు రాయడం జరిగేది గతంలో, ఇప్పుడు మేము టైప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మా యొక్క కింద ఇచ్చినటువంటి నెంబర్కి మెసేజ్ చేస్తే క్లియర్గా మీరు జాతకం డీటెయిల్స్ అన్నీ కూడా అందులో ఫిల్ చేసి పంపిస్తే మేము జాతకం చెప్పడం జరుగుతుంది. ఈ జాతకం చెప్పడానికి గాను రెండు వేల ఏ డెబ్బై రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఇది తీసుకుని తర్వాతకి మీకు జాతకం గురించి ప్రత్యేకంగా ఒక అరగంట, నలభై ఐదు నిమిషాలు, గంట సేపు, గంటన్నర పాటు కూడా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అన్యదా భావించరాదు. మేము తీసే తీసుకునేటువంటి ఈ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో పూర్తిగా జాతకానికి సంబంధించి మేము వెచ్చించేటువంటి నాలుగు గంటల పాటు సమయము కాబట్టి మేము ఈ ఛార్జ్ అనేది తీసుకుంటూ ఉన్నాం. మీకు రెమెడీస్ చెబుతూ ఉన్నాము. అలాగే మీరు ఏదైనా క్షేత్ర దర్శనం చేసుకోవడం చెబుతున్నాము. మీరు ఏదైనా పూజలు చేసుకోవాలంటే ఇమీడియట్గా కాకుండా ముందు రెమెడీస్ చేసుకునేది ఫుల్ఫిల్ అయితేనే మీరు హోమానికి వెళ్ళండి అని కూడా చెబుతున్నాము. కాబట్టి ఈ విషయాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్పదలుచుకున్నామంటే కారణం కూడా ఫోన్ కాల్స్ మాకు అధికంగా వస్తున్నాయి. ఉచితంగా చెప్పమనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఎవరికైతే ఉచితంగా జాతకానికి సంబంధించి కావాలనుకుంటున్నారో కంప్లీట్ సెషన్ ఒకటి ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, కానీ చాలా రకాలైనటువంటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అవి అరేంజ్ చేయలేకపోతున్నాము. ఎందుకంటే మీకు మీ ఒక్కళ్ళతో మేము మాట్లాడలేం కాబట్టి మీ కామెంట్స్లో మీ డేట్ ఆఫ్ బర్త్లు పెట్టి మీ ఒక పేజీలో జాతకం పంపించడానికి ముందు ముందు ఒక వీడియో లైవ్లో కండక్ట్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నాము. కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండండి. జాతక విషయాల గురించి తెలుసుకొని చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడపండి.